భూమికి గగన్ పిఏగా జాబ్ ఇవ్వడంతో ఇమీడియట్గా అప్పుడే జాయిన్ అయిపోతుంది. తర్వాత గగన్ భూమిని క్యాబిన్లోకి పిలవడంతో గగన్ అటువైపు చూస్తూ ఉంటే భూమి చెప్పండి అంటూ గగన్ ముఖం దగ్గరికి ముఖం పెట్టి వచ్చి అడుగుతూ ఉంటుంది. ఏయ్ దూరం జరుగు, నాలుగు అడుగులు దూరం జరుగు అని గగన్ విసుక్కోవడంతో భూమి కరెక్ట్గా నాలుగే నాలుగు అడుగులు వెనక్కి వెళ్ళి నిల్చొని చాలా అని అడుగుతూ ఉంటుంది. నేనెప్పుడు పిలిచినా ఇదిగో ఇలాగే ఇక్కడే ఇంత దూరంలోనే నిలబడి ఉండాలి అని గగన్ వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తాడు ఉంటుంది. అలాగేనండి అని భూమి అంటుంది. ఈ అండీలు పొండీలు అని పిలవద్దు, ఆఫీస్లో ఉన్నప్పుడు నువ్వు నన్ను సార్ అని పిలవాలి అని గగన్ అంటే ఎందుకండి అని భూమి అంటుంది. ఎందుకంటే తమరు నా దగ్గర పనిచేస్తున్న పిఏ కదండి అని గగన్ అంటాడు. అలాగేనండి అని భూమి అంటుంటుంది. సరే నేను చెప్తాను, నువ్వు లెటర్ రాయి అని గగన్ చెప్పడంతో ఓకే చెప్పండి అని భూమి అంటూ ఉంటుంది. అలా గగన్ ఇంగ్లీష్లో లెటర్ రాయమని మొత్తం ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే భూమి ఏమో అదంతా కూడా తెలుగులో రాసి చూపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ లెటర్ని చూసిన గగన్ చాలా షాకింగ్గా నేనేం చెప్పాను నువ్వేం రాసావు అని అడుగుతూ ఉంటాడు. మీరు చెప్పిందే నేను రాశాను అని భూమి అంటూ ఉంటుంది. స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా సార్ అని భూమి అంటూ ఉంటే నేను ఇంగ్లీష్లో చెప్పాను నువ్వు తెలుగులో రాసావు అని గగన్ అంటాడు. మీరు చెప్పిందే నేను రాశాను అని భూమి అంటూ ఉంటుంది. ఛీ గెట్ అవుట్ అంటూ ఆ లెటర్ ప్యాడ్ని గగన్ కింద విసిరి పడేస్తాడు. వెళ్ళు అని అరవడంతో భూమి సరేలేండి అంటూ బయటికి వస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే చెర్రీ గగన్ క్యాబిన్లోకి వస్తూ ఉండడంతో అయ్యా బాబోయ్ చెర్రీ కనుక నన్ను ఇక్కడ చూశాడంటే ఇంకేమైనా ఉందా అని భూమి పరుగులు పెడుతూ మళ్ళీ గగన్ క్యాబిన్లోకి వెళ్తూ ఉంటుంది. చూసుకోకుండా గగన్కి డాష్ ఇచ్చేస్తుంది. ఇక ఇద్దరూ కూడా కింద పడిపోతారు. గగన్పై భూమి, భూమిని చూస్తూ గగన్ ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుని ఉంటూ ఉంటారు. సరిగ్గా అప్పుడే చెర్రీ లోపలికి రావడంతో వీళ్ళిద్దరూ ఇంకా టెన్షన్ పడుతూ ఉంటారు.